బాగుండేది కదండి.
అవును.
ఆనంద్ Daddy పిలుస్తున్నారు చూడు చూడు.
ఆనంద్ my boy. చూడమ్మా, చూడు చూడు, డాడీ వైపు చూడు. తీ. ఇంతకుముందు చెక్ పోస్ట్ లేదే. హార్న్ కొట్టినా రావే. నేనే.
ఇలాంటిదేదో జరుగుతుందన్న భయంతోనే మీరు చేసే పనులు ఆపమని పదే పదే చెప్తూ వచ్చాను. ఒక్కసారి వాళ్ళని చూడండి. భయపడుతూనే వాళ్ళ ఇంటి ఆడపిల్లని ఇంటికి పంపారు. కానీ వాళ్ళ భయం ఇంత త్వరగా నిజమవుతుంది తెలియక ఎలా నిలబడ్డారో చూడండి. పోయినోళ్ల గురించి బాధపడుతూ బతకలేం. అమ్మా నాన్నని పోగొట్టుకున్న వాడి కోసమైనా మీరివన్నీ ఆపాలి.
జరిగిన దానికి క్షమించండి అని ఒక్క మాటతో సరిపుచ్చడం నాకు ఇష్టం లేదు. నన్ను నేను శిక్షించుకోవడం కోసం ఈ బిడ్డని మీకు ఇచ్చేస్తున్నాను. జీవితాంతం వీడు మీ దగ్గరే పెరుగుతాడు. ఎందుకంటే ఇప్పుడు జరిగిన నష్టం వల్ల మేము చేసే పనులు ఒక్కటి కూడా ఆపం, ఇంకా పెరగచ్చు కూడా. నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎప్పటికీ ఈ ఇంటి నీడ కూడా వాడి మీద పడదు. అమ్మ తరపు కుటుంబం తప్ప నాన్న తరపు కుటుంబం ఒకటి ఉందని కూడా వాడికి చెప్పకుండా పెంచుకోండి.
వాడెలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో ఒక్కసారి చూడాలనుంది.
వాడెక్కడున్నా బాగుండాలని కోరుకుందాం.
వెళ్ళి బావతో ఆడుకో బుజ్జి.
ఏ బుజ్జి, పూలను తెంపద్దు, తెంపొద్దన్నానా? ఆగు బుజ్జి, ఎన్నిసార్లు చెప్పాను నీకు పువ్వులను తెంపొద్దని?
రే, ఇది ఫినిష్ చేసే లేవాలి. అమ్మకి.
అమ్మా నాన్న వాళ్ళు ఎలా చనిపోయారు మావయ్య?
యాక్సిడెంట్లో పోయారు.
వాళ్ళు ఎలా ఉంటారు? ఎప్పుడు ఫోటోల్లో కూడా చూడలేదు.
ఫోటోలేవి లేవు. మీ అమ్మ అచ్చం నాలా ఉండేది, మీ నాన్న నీలా ఉండేవారు.
నెమ్మదిగా తిను, ఏంటా తొందర?
న్యూ ఆఫీస్లో జాయినింగ్ ఈ రోజే, ఫస్ట్ డేనే లేట్ అయితే ఎలా?
ఎల్బీ కెమికల్స్లోనే కదా జాబు, కొంచెం లేట్ ఏంటి, అసలు వెళ్ళకపోయినా పర్లేదు. You know వాళ్ళ ఫ్యాక్టరీస్ వల్ల ఎంత పొల్యూషన్ తెలుసా? They killing the environment.
Please not again. నాకేదో ఒకటి చేయాలనుంది, చేయనివ్వు. వెళ్ళొస్తానమ్మా, బాయ్.
ఆనంద్, అలాంటి చోటు కాకపోయినా నువ్వు కూడా ఏదైనా మంచి జాబ్ చూసుకోవచ్చు కదా. You should start thinking about building a serious career.
వాళ్ళ ఆమె సీరియస్ కెరియర్ మావయ్య, ఈ ఎన్వైర్న్మెంట్ని కాపాడటం.
అది కాదు, I'm talking about a serious job career. నీకోసం కాకపోయినా నీ లైఫ్లో వచ్చేవాళ్ళ కోసం, నీ పిల్లల కోసం. You should start thinking about yourself at least now.
నేను చేసేది అందరి కోసం మావయ్య. ఈ నీ నా ఏంటి? I mean we're all from the same thing, earth. మనం అందరం. ఓకే, సీ మావయ్య.
I'll also make a move.
వాడిప్పుడు మాట్లాడిన మాటలు నీకెవరిలాగా అనిపించలేదా?
వాడు ఎప్పుడూ అంతే కదరా.
నాకెందుకో వాళ్ళలాగే అనిపించింది.
ఎవరిలాగా?
Janatha Garage వాళ్ళలాగా.
సిటీలో మొత్తం 500 ఎకరాల్లో బస్తీలున్నాయి.
కొంచెం కూడా డెవలప్మెంట్ లేక ఎలా పడితే అలా మురిగ్గా ఉన్నాయి.
దానికి సంబంధించి నేను ఒక ప్రాజెక్ట్ తయారు చేశాను.
మొత్తం 500 ఎకరాల బస్తీలని ఖాళీ చేయించి నాకు అప్పగిస్తే 250 ఏకర్స్లో వాళ్ళకి అందమైన టౌన్షిప్స్ కడతాను. ఇళ్ళు, రోడ్స్, పార్క్స్ ఎక్సెట్రా. మిగతా 250 ఎకరాలు కమర్షియల్ స్పేస్ లాగా డెవలప్ చేస్తాను. That's my share. బస్తీ వాళ్ళ కోసం కట్టే 250 ఏకర్స్ మొత్తం నా ఖర్చే. బస్తీలు మొత్తం పోయి చాలా పాష్ డెవలప్మెంట్ కనపడి మీ గవర్నమెంట్ అచీవ్మెంట్ లాగా పేరు వస్తుంది. కోర్స్ నాకు కూడా మంచి డీల్ అవుతుంది.
వినడానికి చాలా బాగుంది ముఖేష్ గారు, చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్. కానీ ప్రతిపక్షాల గురించి మీకు తెలుసుగా, మంచి చేసినా అందులో ఏదో లొసుగుందని గోలగోల చేస్తారు. త్వరలో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి అందరి అభిప్రాయం తెలుసుకుంటాను. మంచి పని కాబట్టి ఎవరూ ఇబ్బంది చెప్పరని నా నమ్మకం.
అమ్మా, నాన్నతో నువ్వు ఒక విషయం చెప్పాలి.
నువ్వేమైనా చిన్నపిల్లాడివా ఇంకా నేను చెప్పడానికి? అదేదో నువ్వే అడగొచ్చుగా మీ నాన్నని.
వేద కన్స్ట్రక్షన్స్ గ్రూప్స్ కొత్త వెంచర్ స్టార్ట్ చేసి చాలా పెద్దగా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు. నాకు వాళ్ళతో పార్ట్నర్షిప్ జాయిన్ అవ్వాలనుంది.
కోట్లతో వ్యాపారం, నువ్వెలారా?
చాలాసార్లు నీ దగ్గరికి హెల్ప్ కోసం వచ్చారు కదా, నువ్వు ఒక మాట చెప్తే కాదనరు.
తప్పు. సాయం కోసం వచ్చారు కదా అని తిరిగి ఏదైనా అడిగితే దందా అవుతుంది.
ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, బిజినెస్ పీపుల్, ఆఫీసర్స్, పాలిటీషియన్స్ అంతా మన ఇంటికి వస్తారు. ఒక్కళ్ళని ఒక్కసారైనా వాడుకున్నావా? ఓకే, వాడుకోవడం మీకు ఇష్టం లేదు. రోజు బోల్డంతమంది సాయం కోసం మీ దగ్గరికి వస్తారు. మీరు కూడా నా కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాయం అనుకుని అడగండి.
నా కొడుకు బాగా చదువుకుని ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడు, చాలా తెలివైనవాడు, ఏదైనా ఉద్యోగం ఇవ్వండి అని అడగడం సాయం. నా కొడుకు కోట్లలో మునిగి తేలాలి, మీ వ్యాపారంలో వాడికి కూడా వాటా ఇవ్వండి అని అడగటం ఏమంటారో నాకు కూడా తెలియదు. నీకు తెలిస్తే చెప్పు.
ఆర్డీఓని తీసుకొచ్చాం.